Chalasani గారు, ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇప్పుడు చాలా నగరాల్లో ముఖ్యంగా కో లివింగ్ కల్చర్ అనేది బాగా పెరుగుతుంది. దీన్ని ఎట్లా మీరు తీసుకుంటారు? స్వేచ్ఛగా దీన్ని భావిస్తారా? ఇలాంటి ఫ్రీడమ్ ఉండాలని మీరు భావిస్తారా, లేకపోతే దీన్ని విమర్శిస్తారా?
మానవులు అనాగరికంగా ఉన్నప్పుడు మృగాల్లా ఉండేవారు కదండి. మృగాలకి ఏముండవు కదా. నిజంగా చెప్తున్నాను, హోమోసేపియన్సా నియంత్రణసా కాక కాక ఆధునిక ఆధునిక మా మానవులుగా వచ్చిన వాళ్ళు మీరు చూశారు కదా, ఇనిషియల్గా మృగాలు ఉండేవారు. దానికి ఒక నియమ నిబంధనలు పెట్టుకున్నాము. ఒక సమాజం ఒక పద్ధతి ప్రకారం నడవాలంటే నియమ నిబంధనలు పెట్టుకుని మతం దానికి ఆధారంగా చాలా చోట్ల ఉంది. మతం కూడా వచ్చిందంటే ఇప్పుడు సైన్స్ వేరే అండి, మతం వేరు. మన వచ్చింది. ఇవాళ ఒక భార్యాభర్త అనే కాన్సెప్ట్ పెట్టుకున్నాం. ఇవాళ నిజంగా కనుక భర్త కానీ భార్య కానీ దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే విడాకులు తీసుకోవడం కూడా తప్పు కాదు. ఆర్య సనాతనవాదం ప్రకారం తప్పు అనేది ఆ కాలం చెల్లిన మాట్లాడండి.
నాగరికత ఇప్పుడు అంత సివిలైజేషన్
నాగరికత నాగరికతలో కూడా సం నేను విలువలు సాంప్రదాయబద్ధంగా మనం అన్ని విలుద్దాం. కానీ ఇవాళ స్వతంత్రం స్వేచ్ఛ పేరు మీద సహజీవనం అనేది రైట్గా ఈ దిక్కుమాలిన దాంట్లో చాలా ప్రమాదకరంగా పరిస్థితి తయారవుతుందండి. అంటే వాళ్ళిద్దరూ కోలివింగ్ చేయటాన్ని నేను వ్యతిరేకమని కాదు, ఇదొక వ్యవస్థలా ఇదొక గొప్ప వ్యవస్థలా మారిపోతుంటే మిగతా వాళ్ళు ఫాలో అయ్యేటట్టున్నారండి. విడాకులు చేసి చేసుకోమనండి, విడాకులు చేసి సహజీవనం కొన్నాళ్ళు చేస్తే తర్వాత పెళ్లి చేసుకుంటే దట్స్ అంటే డిఫరెంట్ ఇష్యూ. ఇవాళ నాకు అర్థం కాదండి, మా చిన్నప్పుడు అండి పరిస్థితితో షేక్ హ్యాండ్ కూడా నేను పెళ్ళి ఎదురుకు ఇవ్వలేదు. అంటే నేను కాదు, చాలా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఒక ఒక సినిమా చూస్తే, వర్ష సాంగ్ చూస్తే కొంచెం ఉత్ప్రేరకరంగా ఉండేది, అదే పెద్ద అడ్వెంచర్గా ఉండేది ఆడపిల్లలు మా. ఇవాళ పరిస్థితులు వేరు. ఇవాళ బయాలజికల్ నీడ్స్ పెరిగినాయి. ఈ దిక్కుమాలిన టీవీలు కొన్ని, దిక్కుమాలిన సినిమాలు కొన్ని, అన్నిటికంటే ప్రమాదకరంగా ఈ నెట్ వచ్చిందండి. Unlimited net and unlimited content. మళ్ళీ again repeating, unlimited net and unlimited content. ఇది ఎవరికి చేస్తుంది?
వితౌట్ సెన్సార్, సెన్సార్ లేకుండా.
ఇది ఎవరికి చేస్తుంది? ఎనిమిదో క్లాసు తొమ్మిదో క్లాసులో ఆ ట్యాబ్లెట్ మీద మనం ఇచ్చిన పిల్లలకి కోవిడ్ దిక్కుమాల కోవిడ్ వల్ల వచ్చిన దాంట్లో పిల్లలకి చేతులు నైట్గా నెట్టింట్లోకి చేరిపోయింది. ఏ పని తల్లిదండ్రులు, పూర్వం తల్లిదండ్రులు అంటే తల్లి ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ భార్య భర్తలు చాలామంది ఉద్యోగాలకు వెళ్తున్నారు, వెళ్ళాలి కూడా, తప్పులేదు. పిల్లల్ని ఎవరు చూస్తారు? ఉమ్మడి కుటుంబాలు లేకుండా పోయినాయి. నేను చెప్పింది మౌలికమైన ఇస్తే గమనించండి, ఉమ్మడి కుటుంబాలు లేవు. పిల్లలకి మీద కంట్రోల్ ఎవరికి ఉంటుంది? పైగా పూర్వంలాగా ఉత్ప్రేరకాలు లేదా ఒక సినిమా నాలుగు అన్ని చేతిలో ఉన్నాయి, అన్ని టీవీలో ఉన్నాయి, అన్ని దిక్కుమాల వ్యవస్థ. ఈ దిక్కుమాల దానికి ఆక్సిటోసిన్ దిక్కుమాల పాలకి పాల కోసం ఈ హార్మోన్స్ అన్ని గేదెలకి మిగతా వాళ్ళకి ఎక్కించడం వల్ల హార్మోన్స్ మీకు తెలుసు కదా ప్రభావం తొందరగా ఇది అవటం పెద్ద ఇవన్నీ జరుగుతున్నాయి.
తొందరగా మెచ్యూర్, పిల్లలు కూడా మెచ్యూర్ అవుతారు.
ఇలాంటి ఇలాంటి ఓ పక్కన దిక్కుమాల పొల్యూషను, దిక్కుమాల సన్నాసితనం, దిక్కుమాల వస్తూ ఉంటే ఈ టైంలో అదుపులో ఉంచుకోవాల్సిన పరిస్థితుల్లో ఇవాళ మీరు హైదరాబాద్ చూడండి, ఢిల్లీలో చూడండి, అక్కడ మీద చూడండి, ఈ దిక్కుమాల కోలివింగ్ హాస్టల్స్ బయలుదేరి దీంట్లో కోలివింగ్ అంటే కొన్నాళ్ళు ఉంటారు, మళ్ళీ విడిపోయి ఇంకొకరు ఇంకొకరితో ఉంటారు.
పెళ్లి కాని వాళ్ళు కోలివింగ్ అంటే ఒక రూమ్ లో ఉండడం.
ఒక ఆడమగ ఆడమగ ఉన్న వాళ్ళందరికీ సెక్స్ సంబంధాలు ఉంటాయి, లేదా నేను అన్నా అన్నండి. బట్ ఇవాళ బయాలజికల్ నీడ్స్లో
హైదరాబాద్ లో కొన్ని హాస్టల్స్ కో లివింగ్ హాస్టల్స్ అని కూడా వచ్చేస్తాయి.
అవునండి ఆడమగ మేము ఇస్తున్నామని ప్రయోగిస్తే అయ్యే పెరుగుతూ ఉంటాయి రేపు పొద్దున. ఇవాళ నేను ఇది ఒకటి చెప్తాను, రేపు పొద్దున ఇదే కనుక ఇలా చేస్తే అంటే నువ్వెవరు మోరల్ మోరల్ పోలీసింగ్ చేయడానికి, మా ఇష్టం వచ్చిన వాళ్ళు మేము బట్టలు మా ఇష్టం వచ్చిన వేసుకుంటాం, రెండు రెండు మగవాళ్ళు కానీ ఆడాలి కానీ నేను చెప్తాను, ఒక నేను పాయింట్అవుట్ చేయట్లా, ఒక అంగుళం పైన ఒక అంగుళం కింద వేసుకుంటాం, నీకు అబ్జెక్షన్ ఏంటి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వెనక్కి వెళ్ళిపోయి అడవుల్లో తిరగమనండి. అసలే ఒక వ్యవస్థని ఒక మన మన సాంప్రదాయం ఇవాళ అంటే ఇంకోటి ఉందండి, సాంప్రదాయబద్ధంగా పెంచి బంగారు లాంటి పిల్లల్ని తీసుకెళ్ళి చేస్తూ ఉంటే దుర్మార్గంగా చెడు హ్యాబిట్స్లో ఉన్న వాళ్ళకి బలైపోతున్నారు. ఇవాళ ఆడపిల్లలు కూడా గట్టిగా పెంచాల్సి ఉంటుందండి.
హోటల్స్ లో ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎవరైనా ఆడ మగ ఎవరైనా బుక్ చేసేసుకోవచ్చు, రూమ్ దొరకచ్చు.
ఓయో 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 ఫేమస్ అయింది దాంట్లో అనుకుంటా, ఎన్ని వార్త వస్తా వార్తలు వస్తూ ఉన్నాయి,
ఓయో దాంతో వచ్చింది, అది ఓయో బ్యాన్ చేసింది. ఇప్పుడు భార్య భర్తలు కాకపోతే రూమ్ తీసుకోవడానికి లేదు. లేటెస్ట్ న్యూస్ కూడా వచ్చింది.
లక్ష తొంభై వాళ్ళు పెట్టుకుంటారు. కానీ ఇవాళ ఏమవుతుందంటే అండి, మనం అవి ఆపు చేయలేము. నైతికంగా కూడా సమాజం పతనం అయిపోయే సిచ్యుయేషన్ ఉందంటే ఆడమగ కోలివింగ్ అని కాదు, ఇదొక వ్యవస్థలా మారిపోతాయి. దిక్కుమాల సెలబ్రిటీలు, సినిమా వాళ్ళు, ఈ పర్వర్టెడ్లో అందు అందులో అందులో కొంతమంది ఆ పర్వర్టెడ్ గ్యాంగ్ వీళ్ళని చూసి ఆదర్శంగా అనుకోకూడదండి మనం. వీళ్ళు సమాజంలో పూర్వం జీరో పాయింట్ వన్ ఇప్పుడు వన్ పర్సెంట్ చేరుకున్నారు, వీళ్ళు ఆదర్శం కాదు. నేను కోలివింగ్ కూడా తప్పు, ఒక భార్య భర్త మీద ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోవచ్చు, లేదా అమ్మాయి కొన్నాళ్ళు చూసుకో. ఇదే ఒక సంస్ గొప్ప సంస్కృతిలాగా, అది నేను అన్నది గొప్ప సంస్కృతిలా చేసి దాన్ని గ్లోరిఫై చేసి ఇది దీనివల్ల ప్రమాదం జరుగుతుందండి. రెండోది, ఎవరెక్కడ కోలివింగ్ పిల్లల్ని పెట్టుకునండి, పిల్లల్ని పెట్టుకుని కూడా కోలివింగ్ చేస్తే ఇది రాంగ్ కదండి, సమాజంలో తప్పుడు మెసేజ్ వెళ్తుంది ఇది. కానీ చాలా ఇబ్బంది గుర్తుంచుకోండి, సమాజం మన ధర్మాన్ని కాపాడదాం, ధర్మం మనం కాపాడుతుంది. విచ్చలవిడిగా చేసే పనులు ఇవి కూడా సమాజానికి వచ్చే తర వచ్చే భావితరాలకి ప్రమాదకరం. వాళ్ళకి చెక్ లేదండి, భావితరాలకి ఇవన్నీ ప్రభావం చూపిస్తున్నారు. వాళ్ళు చూడట్లేదు అనుకున్నారు, ప్రతి చూస్తున్నారు. వాళ్ళు వెళ్ళేవాళ్ళు ఏంటి కోలింగ్ ఆశ్రమం తెలియదు వాళ్ళకి. ఇవాళ ఇదే వదిలేస్తే పట్టణాల్లో కూడా వస్తాయి, గ్రామాల్లో కూడా వస్తాయి. ఏంటండి అది? కొన్ని చోట్ల పది గంటల మ్యారేజీ, కొన్ని మతాలు ఉంది ఇరవై గంటల మ్యారేజీ అంటే ఏంటండి అది? మ్యారేజా? అఫీషియల్ డిపేచింగ్ లాంటిది కొన్ని చోట్లది అబ్సల్యూట్గా నేను అనుకుంటున్నాను. ఈ విధానాలను మనకు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మొదలు కాకుండా ఆలోచించాలి. అంటే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఎవరు ఎవరు అది కాదని సరే నేను అది తప్పను, కానీ అదే ఒక గొప్ప వ్యవస్థగా మార్చొద్దంటున్నా. ఈ టీవీలు ఈ మధ్య నవవధులు బయలుదేరి చంపేస్తున్నారని వార్తలు వచ్చినాయి. ఆడవాళ్ళని అత్యంత క్రూరమైన విలన్గా, ఏది అత్త కోడలను చంపేస్తే కోడలు అత్తని చంపేస్తుంది, కోడలు భర్తను చంపేస్తాను బయలుదేరితే ఇంత క్రూరంగా మన మహిళలు లేరండి. లేని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కాపీ చేసి లేని ఆలోచనలు కల్పించే వాళ్ళకే. లేకపోతే అక్కడ మణిపూర్లో సంఘటన ఏంటి, లేకపోతే అనంతపూర్లో సంఘటన ఏంటి, కడప సంఘటన ఏంటి, లేకపోతే నిజామాబాద్ సంఘటన ఏంటండి, నాకు అర్థం కాదు. అటుగాని ఇటుగాని మగవాళ్ళు కూడా నేను ఒకళ్ళని తప్పట్టట్లేదు. వ్యవస్థలో అందరికీ జవాబుదారీతనం ఉండాలి. కానీ స్త్రీని ఒక గొప్పగా గౌరవించే గొప్ప సంస్కృతి ఉంది. తల్లిగా భారత భారత దేవుడు అన్నారు, భారత మాత అంటాం, ఆంధ్రమాత, తెలంగాణ తల్లి, తెలుగు తల్లి అని మాట్లాడతాం. ఎందుకనండి, ఓ తల్లిని ఒక ఒక గొప్ప భావంతో చూసే మన సంస్కృతికి ఒక గౌరవించుకునే తత్వం ఉండగానే కాపీ క్యాట్లాగా అడ్డంగా ప్రతిదాన్ని తీసుకుని అదే గొప్ప, అదే మాకు స్వతంత్రం అని చేసుకుంటే మాత్రం మంచిది కాదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మహిళల మీద మాత్రం దారుణమైన అన్యాయాలు జరుగుతున్నాయి. నిన్న కోల్కతాలో జరిగిన విషయం కానీ, అలాగే మిగతా చోట్ల కానీ వాళ్ళకి పూర్తిగా అండగా ప్రభుత్వాలు ఉండాలండి.